హలో అందరికీ, welcome back to my channel dhuniya ammay vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా మడి చూపిస్తాను మీకు. మడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈరోజు మడి దగ్గర కలుపు అయితే తీస్తున్నారనమాట మా అమ్మోళ్ళు. ఇంకా మా అమ్మ వెనకంటే అయితే వెళ్తున్నాను. నేను వెళ్ళడానికి కారణం ఏంటంటే ఎక్కువగా వెళ్ళను మడి దగ్గరికి. ఇంక ఎందుకంటే కుంటగింజ కోసం, అదే భృంగరాజు అంటారు కదా, దానికోసం అయితే వెళ్తున్నాను అనమాట. ఆయిల్ కాంచుకోవాలి. ఇక్కడే మనకు పల్లెటూరులో భృంగరాజు అయితే దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు. ఇంకా ఇక్కడ పల్లెటూరులో నాకు ఇంకా ఒకటి దొరికితే ఒకటి దొరకటం లేదనమాట. ఇంకా ఉసిరికాయలు దొరకటం లేదు. అవైతే అక్కడ కొనుక్కోవచ్చని ఆకులన్నీ అనంతపురానికి తీసుకెళ్ళి అక్కడే ఆయిల్ అయితే కాంచుకుందామని ఇంకా అన్నీ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా కుంటగింజరాకు కోసం మెయిన్గా మడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈ టైంలోనే మనకు కుంటగింజరాకు ఎక్కువగా దొరుకుతుంది. చూద్దాం ఉంటుందో లేదో. ఇంక ఈరోజైతే మా మడి చూపిస్తాను మీకు. పచ్చని పొలాలు, చాలా బాగుంటుంది. ఖుషి ఉండు ఉండు. నాగదారి చెట్టు, ఖుషి నాగదారి చెట్టు, ఆ కాయలు తింటారు.
అంటే
మామిడి చెట్లు చూడ బాగా దున్నేస్తున్నారు నేలంతా. పూతలు వస్తూ ఉన్నాయి బాగా మామిడి చెట్టుకాయ. గోరింటాకు చెట్టు ఉండాలా, అది ఉందో లేదో కొట్టేసినారు. ఆడుండల్లా, ఆడు ఇంతకుముందు కోసుకొని వస్తానా, అప్పుడు చెట్టు కొట్టేసినారో ఉందో లేదో. చేతులు పట్టుకుని పోతాండవా?
ఏంటి మనిషానికి ఎత్తే మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు నేర్చుకోబోదు.
ఆడేసయ్యే వాటర్ చూడు, కాళ్ళు వింటి ఎట్లా పోతాండయ్యో. చిన్న చిన్న చేపలు ఉంటాయి దాంట్లో. ఉన్నాయా? సరే రా రా రా. ఆడుంటారా ఇంకా?
అది పిల్ల
అరంటి పొడువుగా కాలువ ఉంటుంది చూడు వాటర్
బాగుంది.
దారింటి.
దాంట్లో దూకి స్విమ్మింగ్ చేస్తే బాగుంటుంది.
స్విమ్మింగ్ చేస్తావు. తాటి చెట్టు, తాటి చెట్టు అది.
ఆట
తాటి చెట్టు, తాట్లుంజలు కాస్తాయి, తాటికాయలు.
ఎక్కున్నాను.
ఒకప్పుడు మేము ఇక్కడే ఉన్నింది ఇల్లు. అప్పుడు నాన్న వాళ్ళు రోడ్లోకి రాకముందు అప్పుడు ఇక్కడే ఉన్నాం. మా ఇల్లు ఉంది చూడాడ, పాతిల్లు ఆడుంది, పదా చూపిస్తా. పాతిల్లు అప్పుడు అక్కడే ఉన్నాం మేమంతా, మామ నేను అసి నాన్న నాని అందరూ ఆడే ఉన్నాం. ఫుల్గా వాటర్ ఉన్నాయి. చే చెప్పులు చేతిలో పెట్టుకుని నడిచో, ప్యాంట్ తడిచిపోతుంది. నా ప్యాంట్ కూడా తడిచిపోతుంది రే, బట్టలు తడిచిపోతాయి. వాటర్ చల్లగా ఉన్నాయి.
మా నీళ్ళు కూడా నాకు
చల్లగా ఉంటాయి వాటర్. వంక ఇదంతా వంకే. ఒకప్పట్లో ఇట్లా వాటర్ వచ్చేసి ఇంకా ఎక్కువ వచ్చేసేది ఖుషి వాటరా. ఈ వంక దాటుకొని పోయేవాళ్ళం ఇంటికి. అప్పుడు ఈడే ఉన్నాం. చూపిస్తాం కదా ఇల్లు పడిపోయింది, అంతా పడిపోయింది. మళ్ళా రోడ్లోకి వచ్చేసినాం. చెప్పులు జారుతాయి, భద్రంగా నడుచు. ఒకప్పుడు ఇక్కడే కృషి ఉండేది మేము, ఆ ఇల్లే అప్పుడు ఉండేది. ఇప్పుడు ఎంత పడిపోయింది అనుకో, బండ్ల మిద్దది. ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళం కృషి, ఆ ఇంట్లో. ఇది అప్పుడు ఉండేవాళ్ళం.
ఇదే ఇంట్రెస్ట్.
అట్లు పోవాల ఇటు పక్క ఇంటి ముందర. ఇక్కడ అన్ని సీతాఫలం చెట్లు అన్నీ ఉంటాయి మనకి, అన్నీ దొరుకుతాయి, పండ్లు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ముండ్లు ఉంటాయి చూసుకోంబా. అంత చెన్ని చెట్టు అంతా నాటేసినారు చూడు ఎంత. ఇక్కడే బట్టలు ఆరేసేవాళ్ళం ఈ బండ పైన. ఆడుండా ఆడ తామర పూలు కాసేటివి ఇప్పుడు కూడా ఉన్నాయి రే తామర పూలు. ఈ దీంట్లో ఈ చెరువులో తామర పూలు ఉండే. అద్దో ఉండే రే తామర పూల, అద్దో దాడు ఉండే చూడు తామర పూలు, చిన్న చిన్న ఉన్నాయి.
అది అవును అవును
దూడ తామర పూలు ఉన్నాయి చూడు, ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. మేము చిన్నప్పుడు భలే పెరుక్కుండే వాళ్ళం తామర పూలు
పింక్గా ఉన్నప్పుడా?
చిన్నప్పుడు. పరక్కాయలు పరక్కాయలు ఉండాయి రే దేడ, పరక్కాయలు ఉన్నాయి చూడు, తినచ్చు ఇవి, తినచ్చురా.
ఒకటి ఒకటి
అదో చూడు బాగుంటే ఇలాంటివే తినచ్చు, ఎన్ని కావాలని అన్ని ఉంటాయి ఇక్కడ.
ఒకటి ఆహా.
పరిక్కాయలు ఫ్రెండ్స్ నాకు భలే ఇష్టం, చిన్నప్పుడు బాగా తినేదాన్ని. ఇప్పుడు మడి దగ్గరికి పెళ్ళైన తర్వాత తక్కువ వచ్చేది మనకి. ఈ సీజన్లోనే పరిక్కాయలు ఎక్కువగా కాసేది, చాలా బాగుంటాయి. ఎంతమందికి పరిక్కాయలు అంటే ఇష్టం కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చేటప్పుడు పెరుక్కుందాంలే పదా, కవర్ తెచ్చినాం కదా. పద కుంట గింజ రాకు చూద్దాం పదా.
ఇంకోటి
ముళ్ళు ఉంటాయమ్మా, ఉందా? పద పద. మా ఇంటికాడ ఉన్నప్పుడు ఇక్కడ ఇంకా ఎక్కువగా వాటర్ పోయేది. అప్పుడు ఇక్కడే బట్టలు ఉతికేవాళ్ళం, ఈ బండ మీద బట్టలు ఉతికేవాళ్ళం.
ఆడ చేపలు ఉంటాయి కదా,
చేపలు ఉండవు. పా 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 అదే మడి మన మడి. పద పద.
ఇదేనా
అందరూ నాట నారు నాటుతున్నారు పద. ఆడు చూడు కొండలపై నుంచి వస్తాయి వాటర్, ఈ వాటర్ అంతా కొండలపై నుంచి వస్తాయి.
ఫాలో అవుదాం రామా.
ఇది ఇక్కడ ఏం నాట్లా, అదంతా మన మడే కృషి, అదంతా మన మడే.
ఇది ఇది
ఈడేం నాట్లా, ఈడే మిరప చెట్టు నాటుతారంట నాని వాళ్ళు, లేకపోతే చిన్న చెట్టు వేస్తారేమో.
చెనక్కెట్టు
నువ్వు వీడా ఉండు, నేను కుంటగింజ చూస్తా. ఏడాడ ఏడ గిన్నెల పైనే ఉంటుంది, ఏడ కనిపించలేదే. ఇదంతా మన మడే, ఇదంతా మన మడే. వాటర్ అంతా మడిలకి వచ్చే వాటర్ అంతా గుట్టపై నుంచి వచ్చే వాటర్తోనే పంటలు పండుతాయి ఇవన్నీ. ఏం బోర్లు గీర్లు ఏమీ లేవన్నమాట వీటికి. బోర్ వాటర్ ఏమీ లేదు, ఎవరు బోర్లు వేసిన లేడా, అన్నీ కొండపై నుంచి వచ్చే వాటర్తోనే, వర్షపు వాటర్తోనే పంటలు పండుతాయి.
ఇది కూడా మంది కదా.
పదా, చిన్న చెట్లలో ఉంటుందంట, పదాం పదా. రావచ్చు కదా. సరే గెన్నుమా అంటే రా, పడిపోకుండా రా. మేము చిన్నప్పటి నుంచి ఉండాది బాయి, అస్సలు ఎప్పుడు వాటరే ఉంటుంది దీంట్లో.
అసలు ఇది ఇది బాయేనమ్మా, చెరువులాగుంది.
ఏదో అక్కడ చూడు వాటర్ వస్తుండే, ఆడ చూడు వాటర్ వస్తున్నాయి మధ్యలో, ఆడ ఆడ కసువాకన వస్తున్నాయి చూడు. ఏ వాటరు గుట్ట మీద నుంచి వచ్చే వాటరు ఈ బావిలోకి వస్తుండే. అంటే గుంత అనమాట ఇది, బావి కాదు. ఇదే ఫ్రెండ్స్, ఇదే కుంటగింజరకు. ఇలాంటివే మనకు కావాల్సింది ఆయిల్ కాంచుకోవడానికి. ఇలాంటి ఆకే చాలా తక్కువగా ఉంది ఆకైతే, చూసి తీసుకోవాలి. ఏడుందమ్మా ఇంకోటే? కుంటగింజ కోసం అయితే వచ్చాము. అంతగా ఏం లేదనమాట. ఇదంతా చెన్ని చెట్టు, మా అమ్మ వాళ్ళు వేశారు. కుంటగింజరకు ఇప్పుడు చాలా కష్టంగా ఉందన్నమాట దొరకడము, అస్సలు లేదు. శనగ చెట్లలో అయితే చూస్తున్నాను ఉందా లేదా అని, అక్కడక్కడ కనిపిస్తుంది అనమాట. ఏం మరీ ఎక్కువ లేదు. చూద్దాం మరి దొరుకుతుందో దొరకదో. ఇదంతా పొలం మాదే. ఇదంతా ఇప్పుడు మన్ను నాటేస్తున్నారు. అక్కడ కనిపిస్తున్న చెట్టులా నేరేడు చెట్టు, ఆడ కనిపిస్తుంది చూడు నేరేడు చెట్టు, ఆ చెట్టు వరకు పొలం మాదే అనమాట.
పదకొండు పొలాలు మనమేనా?
అంతా కట్టేసినారు, అంతా మడి నాటేశారు. అమ్మ భృంగరాజు అయితే దొరకలేదండి, కొద్దిగానే దొరికిందనమాట. ఇది చూడండి, కొద్దిగా, చాలా కొద్దిగా దొరికింది. ఇంత ఇంత దొరికితే సరిపోతుంది, కానీ దొరకలేదు. ఈ భృంగరాజుతో పళ్ళు కూడా తోముతారండి. మడి దగ్గర ఉండే వాళ్ళు ఈ ఆకుతో పళ్ళు తోముతారు. ఇంకా హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు, ఇంకా ఆయిల్లో వేసి కాంచుకోవచ్చు. చాలా మంచిది ఈ ఆకు, కానీ దొరకడమే చాలా కష్టం. గెన్నెల మీద ఎక్కువగా ఉంటుంది, గెన్నెలంతా చెక్కేశారంట. ఇంకైతే ఆకు దొరకలేదన్నమాట, కొద్దిగానే దొరికింది. ఇంకా అటు సైడు మా నాన్నలు మందు కడుతున్నారు మామిడి చెట్లకి. అక్కడికి కూడా వెళ్ళాలి అనుకుంటున్నా. వెళ్తే మామిడి చెట్లు అన్నీ చూపిస్తాను. ఏ కాకి పండ్లు రే, కాకి పండ్లు అంటారు వీటిని. దా చెట్టు కాకి పండ్ల చెట్టు.
ఇది కాకపండ్ల చెట్లు రా, కాకపండ్ల చెట్టేనా ఇది?
తినచ్చా?
ఇది కాకపండ్లేనా? దీంట్లో నల్ల పండ్లు కాస్తాయి, ఇప్పుడు లేవన్నమాట.
తినచ్చా?
ఏమో ఇది కాకపండు చెట్టు కాదో తెలియదు నాకు. పండ్లు లేవు. ఇది టప్ టప్ అంటాయి. మేము చిన్నప్పుడు ఈ కాయల్ని తీసుకొని ఇలా టప్ టప్ అని ఆడుకునేవాళ్ళం. టప్ అంటాయి ఇట్లా, అదే వాళ్ళం టప్ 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 అనేది, టప్ టప్ కాయలు. అంతా తారాడి తారాడి ఇంత ఆకైతే పిక్కున్నాను అనమాట. కుంటగింజరకు ఇంత అయితే దొరికింది, ఎక్కువగా లేదనమాట. మా అమ్మోళ్ళు చిన్ని చెట్టు అయితే బాగా తవ్వేసినారు కాబట్టి లేదు. మడికాయల్లో కూడా లేదు, మడంతా చెక్కేశారంట గిన్నెలు. ఇదైతే దొరికిందనమాట, ఇంత ఆకైతే దొరికింది. ఇదైతే కోసుకున్నాను ఇప్పటికీ. నాకు ఇక్కడైతే ఒకటి దొరికితే ఇంకోటి దొరకటం లేదు. అందుకే నేను అనంతపురంకి తీసుకెళ్ళి అక్కడ నా ఆయిల్ కాంచుకుందామని ఇప్పుడైతే ఆకంతా కోసుకునేసాను. ఈ చిన్ని చెట్టుల్లో ఇది కూడా కుంటగింజరాకు లాగానే ఉంది చూడండి. ఇది కుంటగింజరాకు, ఇది కుంటగింజరాకు కాదు, ఇది కూడా కుంటగింజరాక లాగానే ఉందన్నమాట. జాగ్రత్తగా చూసి తీసుకోవాలా, ఇదైతే మనకు అవసరం లేదు. ఇది అనమాట. ఆకు అయితే సన్నగా ఉంటుందన్నమాట. చాలా వైట్ పూలు కాస్తాయి దీంట్లో. ఇలాగే ఉంటుంది ఇంకో ఆకు కూడా, దాంట్లో అయితే ఎల్లో పూలు కాస్తాయి. మనం వైట్ పూలు కాసేటివే తీసుకోవాలి. అదే కుంటగింజరాకు అంటే భృంగరాజ్ ఇదనమాట. వైట్ పూజలు కాస్తుంది అది. ఇప్పుడు ఇదైతే కోసుకున్నాను, ఇంకైతే ఏడా లేదనమాట. ఇంక ఇదంతా తిరిగి ఇంత ఆకైతే కోసుకున్నాను. ఇంక ఎక్కడైనా పరిక్కాయలు ఉంటే కోసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాము. మా ఖుర్షీద్ వచ్చినప్పుడు లాంచి వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అంటానే ఉన్నాడు. అటు సైడ్ వెళ్తే మా నాన్న మా తమ్ముడు వాళ్ళు మామిడి చెట్లకి మందు కొడుతున్నారు.
పదామా?
అక్కడికైతే పదామా ఖుషి?
ఎస్.
పోదామంటున్నారు, చూద్దాము. పరిక్కాయలు పెరుక్కొని మళ్ళీ అయితే చూద్దాం వెళ్ళేదా వెళ్ళంది. వెళ్తే మాత్రం అక్కడ వీడియో అయితే చేస్తాను. ఈరోజు అయితే వీడియో ఏదైతే అనమాట. మా అమ్మ అయితే కలుపు తీస్తూ ఉంది మడిలో. మనుషులు ఎవరు రాలేదంట, మా అమ్మ ఒకటే కలుపు తీస్తూ ఉంది. నేను అక్కడ కానీ వెళ్తే వీడియో అయితే తీస్తాను. ఇప్పుడైతే పరిక్కాయలు ఎక్కడున్నాయో చూద్దాం. వాటర్ వస్తూనే ఉంటాయి ఇట్లా లైన్కి వస్తుంది. ఈ వాటరేనా పొలాలంతా పండించుకుంటారు.
నేను పోయి రానే
ఆడాడ నానే దానికి ఏం లేదు, ఇదంతా కాలవే. ఎడన్నా పరుకాయలు ఉంటే చూద్దారా. ఆ చేపలు దొరకవురా రే, దొరకవు కుర్షీ అన్న. ఆడెవరు ఆవులు తోలుకొని వస్తున్నారా. చేపలు దొరకవురా, ఆ వాటర్లో వెళ్ళిపోతాయిరా.
ఈ చెట్లు ఏంటో తెలుసా? ఇవైతే ఉలింజి చెట్లు, ఉలింజి చెట్లు అండి. ఇటు పక్కంతా చెట్లన్నీ పండ్ల చెట్లు చాలానే ఉంటాయి. ఉలింజి చెట్లు అంట, పరికి పండ్ల చెట్లు అంట, బూడిద చెట్లు అంట, నెల్లికాయ చెట్లు, ఇలా చాలా ఉంటాయి. గుట్టకు దగ్గరలోనే ఉంది ఇదంతా మడంతా, కాబట్టి పళ్ళు అయితే చాలానే దొరుకుతాయి ఇక్కడ. ఇదైతే ఉల్లింజి చెట్టు. ఏడా లేవా దారిలా? అటు పక్క ఉంటాయా?
నేను వస్తాను.
అవునా,
నేను నేను
వద్దురా పద. బండికేమో డీజిల్ అయిపోయినట్టుంది, మా నాన్న డీజిల్ తీసుకొని పోతున్నాడు. మామిడి చెట్లకి మందులు కొట్టను. ఈడిటువైపు యాడా లేవు పరికి చెట్లు. అప్పుడు ఒకప్పుడు ఇక్కడ ఉండేటివి అనమాట, ఇప్పుడు లేవు. ఇంక దారిలో చూసుకుంటూ వెళ్ళాలి, ఏడన్నా ఉంటే కోసుకొని ఇంటికైతే వెళ్తున్నాం. మా నాన్న మందు కొట్టే చోటుకి వస్తామంటే వద్దనేసినారనమాట, వద్దు ఇంటికి వెళ్ళండి అన్నారు. ఇంక ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. చూడండి ఈ దారంతా వాటర్ అంతా వస్తున్నట్టు, ఎక్కడ చూసినా వాటరే ఉంటాయి ఇక్కడ ఫుల్గా. ఇట్లా కాలువ నింటి పోతానే ఉంటాయి అన్నమాట.
పోదాం బామ్మ.
ఈ వాటర్ అంతా అడవి నుంచి వచ్చే వాటర్ ఇవంతా ఈ అడవిలో ఉంటాయంట పరికాయలు.
అడివేది
ఇదంతా అడవే. ఇంక ఈ అడవి పైకి ఆడబోయేదిలే పరికాయల కోసం.
మా మా
ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇదంతా మా పొలమే. అసలు సరిగ్గా చూపించినా లేదో నాకైతే తెలియటం లేదు. ఈ కొలంలో అంతా తామర పూలు ఉన్నాయి చూడండి. మేము చిన్నప్పుడు అయితే బాగా పెరుక్కుండే వాళ్ళము. ఇప్పుడైతే లోతుందేమో, అన్ని వైట్ తామర పూలు ఉన్నాయి, చిన్న చిన్నవిగా ఉన్నాయి, కనిపించటం లేదు, కెమెరాకి అయితే కనిపించటం లేదు. చాలా బాగుండేది ఇక్కడైతే. మేము పాతింటి కాడ ఉన్నప్పుడు ఇక్కడైతే ఎన్ని తామర పూలు ఉండేటివో భలే కోసుకుండే వాళ్ళం అండి ఇక్కడ. చిన్నప్పుడు జ్ఞాపకాలు మళ్ళీ రావు కదా. ఇక్కడ ఉండా చూడు ఖుషి, చిన్న చిన్న తామర పూలు ఉండా,
పెద్దగా అవుతా నేను పీక్కుంటాను.
అవి పెద్దవో. ఇంటి దగ్గరే మేము ఇక్కడ చాలా సంవత్సరాలు ఉన్నాము. ఈ పాతి ఇది పాతిల్లు అనమాట ఇక్కడ ఉండేది. అక్కడ ఉన్నప్పుడైతే ఇక్కడైతే చాలా మెమరీస్ ఉన్నాయి మాకు ఇక్కడ. మాకు ఇక్కడ పొలం దగ్గరగా ఉండేది ఇక్కడ ఉన్నప్పుడైతే. నేనైతే ఎక్కువ లేదండి ఇక్కడ, నేను పెరిగిందంతా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ. ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేదాన్ని. హాలిడేస్లో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉండి మళ్ళీ వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఎక్కువగా ఉండను నేను ఇక్కడ. ఇక్కడ ఉండింది మా చెల్లెలు, ఇంకో చెల్లెలు. అయితే ఒక చెల్లెలు చనిపోయింది. ఆ చెల్లెలు చనిపోయిన తర్వాతనే మేము అక్కడ ఇల్లు కట్టుకున్నాము. ఇక్కడ వదిలేసి అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదే అనమాట. ఇప్పుడైతే ఈ ప్లేస్ చూస్తుంటే అవన్నీ గుర్తొస్తున్నాయి.
ఇదే అన్నమాట మా పాతిల్లు. ఇదంతా మా పెద్దమ్మోళ్ళు అదంతా ఉండే ఉండేవారు. అయితే వేరే వాళ్ళకి అమ్మేశారనమాట. ఇప్పుడు వీళ్ళంతా పొలం చెని చెట్లు అవన్నీ వేసుకొని చేసుకుంటున్నారు. ఆ చింత చెట్లు అవంతా మా పెద్దోళ్ళ కాలం నుంచి ఉండేటివే, మా తాతల కాలం నుంచి ఉన్నాయి ఆ చింత చెట్లు అయితే. ఇక్కడంతా మేము పుట్టి పెరిగిందే అండి. ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు మాకు మడి దగ్గరగా ఉండేది. ఇదే అనమాట మా పాతిల్లు. అంతా పడిపోయింది. ఈ మిద్ది ఒకటే రాళ్ళ మిద్ది అలా ఉందన్నమాట. ఈ మిద్ది వరకు మా నాన్న వాళ్ళు అమ్మలేదు, మిగతాదంతా అమ్మేశారు వేరే వాళ్ళకి. వాళ్ళైతే శనగ చెట్లు అవన్నీ పొలం చేసుకుంటున్నారు ఇదన్నమాట. మేము ఇక్కడ ఉన్నప్పుడైతే ఈ సీతాఫలం చెట్టులో ఎన్ని సీతాఫలం కాసేటివో చూడండి. అక్కడ ఒక సీతాఫలం చెట్టు ఉంది, ఇదంతా పడిపోయింది. ఇక్కడ ఇది ఇక్కడ గుడిసె ఉండేది అనమాట. ఇక్కడ రాళ్ళ మట్టి ఉండి రాళ్ళ రాళ్ళ గోడ ఉండేది, ఇలా మట్టిది, మట్టితో కట్టిండే వాళ్ళు. ఇక్కడ వంట రూమ్ ఉండేది, అక్కడే తిని చేసుకునే వాళ్ళం, తినేవాళ్ళం అక్కడే. అటు సైడు మంచం వేసుకునే వాళ్ళం అనమాట, పండుకునే వాళ్ళము. చాలా ఇయర్స్ ఇక్కడే ఉన్నాము మేము. అయితే మా చెల్లెలు పాము గరిచి చనిపోయిందనమాట ఇక్కడ. ఇంకా మా నాన్నకి మా అమ్మకి ఉండబుద్ధి కాలేదు. తర్వాత అయితే ఇంకా అక్కడ రోడ్లో అక్కడ ఇల్లు కట్టుకున్నాము, రోడ్ సైడు కట్టుకొని అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడేమో అక్కడికి వచ్చేసినాము. అప్పటి వరకు ఇక్కడే ఉన్నామండి. ఇక్కడ మా పెద్దమ్మోళ్ళు మా పెద్దనాన్నోళ్ళు అందరూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు కూడా ఇక్కడ ఇండ్లు అట్లా అటు సైడ్ కట్టుకుండేవాళ్ళు, అటు సైడ్ ఆ చింతమానుల సైడ్ కట్టుకుండేవాళ్ళు. వాళ్ళు అన్నీ పడగొట్టేసి వాళ్ళైతే ఇట్లా చెనిగ చెట్లు అవన్నీ వ్యవసాయం చేసుకుంటున్నారనమాట వేరే వాళ్ళు. ఇదంతా మా ఉండేది. ఇదంతా ఇక్కడ చూడండి ఈ సీతాఫలం చెట్టు. ఇక్కడంతా కూర్చొని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము చిన్నప్పుడు. పాతది అయిపోయింది. మా దీనికి మాత్రం తాళం వేసి లోపల, లేకపోతే చూపించేదాన్ని. నేను మాత్రం తక్కువ వచ్చేది, హాలిడేస్ అప్పుడు వచ్చేదాన్ని. నేనంతా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడే ఉండేదాన్ని, పెద్ద అయ్యేంత వరకు అక్కడే ఉన్నాను. ఎక్కువ మా చెల్లెలు ఇంకో చెల్లెలు ఉండేవాళ్ళు. మా తమ్ముడు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పెరిగాడు అనమాట. మా చెల్లెలు చనిపోయిన తర్వాత ఇక్కడ వదిలేసాం మేము. ఇది అనమాట. చూడండి, చూసేంత వరకు పొలాలే. ఇది అడవికి దగ్గరలో ఉంటుందన్నమాట ఈ పొలాలంతా. చుట్టూరు పొలాలే. ఇట్లా పోతే మామిడి చెట్లు అవన్నీ ఉంటాయి. ఇవంతా మేము తిరిగిన ప్లేసెస్సే అండి, ఆడుకున్న ప్లేసెస్సే.
ఇద్దరం ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మేము ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు వాటర్ అయితే మాకు ఇక్కడ తగ్గులో బోరింగ్ ఉండేదన్నమాట. ఆ వాటర్ బోరింగ్ వాటర్ కొట్టి తెచ్చుకునే వాళ్ళము. వాళ్ళు ఒకప్పట్లో బోరింగ్ కూడా లేకుండా ఉండే, అటు సైడు బావి ఉండేది, బావి నీళ్ళు తెచ్చుకునే వాళ్ళం. మేము చిన్న పిల్లలుగా ఉండేవాళ్ళం, మా బబ్లు అంత ఉండేవాళ్ళం అనమాట. అప్పట్లో అక్కడ వాటర్ తెచ్చుకునేవాళ్ళు. మళ్ళీ గవర్నమెంట్ అయితే మాకు బోర్ వేయించింది. ఇక్కడ ఒక ఐదు ఇండ్లు ఉండేటివి అనమాట. ఐదు ఇండ్లకి బోర్ వేయించింది. అప్పుడు బోర్ వాటర్ తెచ్చుకునే వాళ్ళం. ఇట్లా వర్షం పడిందంటే చాలు బోర్ అయితే ఫుల్గా మునిగిపోయేది. మళ్ళీ మేము బావి బావిలో ఉండే వాటర్ తాగేవాళ్ళం అనమాట అప్పుడు చిన్నప్పుడు. ఎప్పుడైనా చాలా ఉన్నాయండి విషయాలు షేర్ చేసుకోవాలంటే, చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు చూడ వంక వచ్చింది, చూపిస్తాను చూడండి. వంక అయితే వచ్చేసింది. ఈ వంక గానే ఎక్కువ నిండిపోయిందంటే మా ఇంటికి వచ్చేదానికి చాలా కష్టమైపోతుంది అనమాట. వంక దాటుకొని రావాలంటే. ఎప్పుడైనా మా తమ్ముడు చిన్న బాబుగా ఉండేవాడు, పాలు తేవాలంటే ఈ వంక దాటుకొని పోయి, ఇప్పుడు మేము ఉండే చోట రోడ్డు, అక్కడ పాలు పోసేవాళ్ళు. అక్కడ పాలు తీసుకొని మళ్ళీ ఇక్కడ ఈ వంక దాటుకొని రావాలా. ఈ వంక దాటుకొని వచ్చేటప్పుడు ఎన్నిసార్లు మా చెల్లెలు అయితే పాలైతే చిందబోయేసిందో ఈ వంకలో అయితే. మా అమ్మ దగ్గర తిట్లు తినడం చాలాసార్లు జరిగిందనమాట. చాలా మెమరీస్ అయితే ఉన్నాయండి, అవన్నీ జ్ఞాపకాలే మిగిలిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక్కోటే గుర్తొస్తున్నాయి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటా ఉంటే. ఇప్పుడు ఈ వంక దాటుకొని ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇంకా ఎక్కువ వర్షాలు పడినాయంటే ఫుల్గా వాటర్ వస్తాయి ఇక్కడైతే. చాలా అందరూ చాలామంది ఈ వంక దాటుకొనే వ్యవసాయం దగ్గరికి రావాలి. బోరింగ్ చూడండి, ఆ మూలకు అయిపోయింది అనమాట, మూలకి వెళ్ళిపోయింది. అప్పట్లో వాటర్ కావాలంటే ఇప్పట్లో ఈ బోర్ వాటరే మేము తాగేవాళ్ళం అనమాట ఇక్కడ ఉండేటప్పుడు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ బోర్ కూడా పని చేయదేమో. ఇట్లా వంక పోతా ఉంటాయి వాటర్. పద ఖుషి, పద పద పద. ఇది అండి ఈరోజు వీడియో. మా పొలము అవన్నీ నేను కరెక్ట్గా చూపించానో లేదో నాకు తెలీదు, చూపించానే అనుకుంటాడా. వీడియో అయితే ఇదనమాట. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తా అంటే. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow the name my vlog. Thanks for watching. Bye.
రెండు సేమ్.